అందరికీ నమస్తే అండి. Arunasiva యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను కేఎస్ఆర్ ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో కిచెన్ చిట్కాలు, వంటింటి చిట్కాలు, ఇది నాలుగవ వీడియో అండి. మనం ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కరూ మహిళలు, పురుషులు, అవసరాన్ని బట్టి పురుషులు కూడా ఈవేళ వంటగదిలోకి వెళ్ళడం తప్పటం లేదు. కొన్ని కారణాల వలన వారు కూడా కుకింగ్ నేర్చుకోవాల్సి వస్తుంది. ఒంటరిగా ఉన్న పురుషులు కొంతమంది, అలాగే మహిళలకు వారు నిత్యం వంటగదిలో ఉంటారు. వారికి సంబంధించి మేము తెలియజేసే కొన్ని మాకు అందిన సమాచారం ప్రకారం మేము చదివిన గ్రంథాలను బట్టి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాం. మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా నెయ్యి, వెన్న అనేది ప్రతి ఒక్కరూ కాస్తుంటారు. అంటే చాలామంది ఈవేళ రెడీమేడ్గా నెయ్యి కొనుక్కుంటున్నారండి. కానీ వెన్నని నెయ్యిగా కాసేటప్పుడు నెయ్యి కాయడం అయిపోయిన తర్వాత మీరు లాస్ట్లో స్టవ్ కట్టేసిన తర్వాత ఆ నెయ్యిలో మీరు కాసిన నెయ్యిని ఎంత క్వాంటిటీని బట్టి కొద్దిగా దానిలో కరివేపాకు అనేది వేయండి. కరివేపాకును వేస్తే చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. కరివేపాకు వేసి దాన్ని అలా వదిలేయండి. వదిలేసి మీరు నెయ్యి పేరుకున్న తర్వాత మీరు దాన్ని చక్కగా తీసివేసి నెయ్యి ఉపయోగించుకోవచ్చు. చాలా గుమగుమలాడుతుంది, చాలా బాగుంటుంది. ఇది కమర్షియల్ ప్రాసెస్ అండి. అలాగే చేపలు లేదా నాన్ వెజ్ వండిన తర్వాత చేతులను చేతులకి కటింగ్ బోర్డులు వాసన పోవాలంటే నిమ్మకాయ తొక్కతో అనేది మనం మన చేతులు ప్లస్ ఆ చెక్క కటింగ్ బోర్డు కూడా తుడుచుకుంటే నిమ్మకాయ చెక్కతో వాసన అనేది వెంటనే పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే బియ్యం డబ్బాలో అడుగున వేపాకు వేసి ఆ పైన మనం బియ్యం పోసుకుంటే పురుగు పట్టకుండా నిల్వ ఉండడానికి ఎక్కువ రోజు అవకాశం ఉంటుంది. తర్వాత గారెల పిండి జారుగా అయినా అయిపోతే దానిలో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలిపితే సరిపోతుంది. చక్కగా మనకి కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది. అలాగే బంగాళదుంపల్ని ఉప్పు నీటిలో వేసి పావుగంట సేపు ఉంచితే చక్కగా వేగి కరకరలాడుతూ ఉంటాయి బంగాళదుంపలు. వంకాయలు మెత్తబడిపోయి వడిలిపోయి ఉంటే మీరు ఉపయోగించడానికి ముందు రెండు మూడు గంటలు నీటిలో చన్నీటి చల్లటి నీటిలో ఉంచితే అవి తాజాగా మారడానికి మారతాయి ఖచ్చితంగా. తర్వాత చింతపండు చేసే చింతపండుతో చేసే వంటకాలకి ఎండుమిర్చి, నిమ్మకాయతో చేసే వంటకాలకు పచ్చిమిర్చి వాడితే వంట చాలా రుచిగా ఉంటుంది. మరొకటి ఏంటంటే అండి, చపాతీ మెత్తగా తెల్లగా రావాలి అంటే పిండిలో రెండు స్పూన్లు పాలు, స్పూను బియ్య పిండి, కొద్దిగా నూనె వేసి ఐస్ వాటర్తో పిండిని కలపాలి. అప్పుడు చ చపాతీలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే అప్పుడు అప్పటికప్పుడు కూరలో గ్రేవీ చిక్కబడాలంటే జీడిపప్పు పొడి కొద్దిగా పాలు వేసి కలిపితే సరిపోతుంది. మరొకటి, సీసాలో ముప్పావు వంతు నీరు నింపి దానిపై క్యాబేజీ ఉంచితే తాజాగా ఉంటుంది. అది నీళ్ళలో మునిగిపోకుండా చూసుకోవాలి. వెల్లుల్లిపాయ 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 కొద్దిగా వెనిగర్ వేసి నిల్వ చేస్తే ఎక్కువ కాలం వెల్లుల్లిపాయ అనేది పాడైపోకుండా ఉంటుంది. వెల్లుల్లిపాయ ఏంటంటే కలర్ చేంజ్ అయ్యి తేలికైపోతుంటాయి. కాబట్టి మనం వెల్లుల్లిపాయకి కొద్దిగా వెనిగర్ రాసి నిల్వ ఉంచితే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటుంది. మరొకటి, చేపలకు శనగపిండి పట్టించి ఐదు నిమిషాల తర్వాత బాగా శుభ్రం చేస్తే నీచు వాసన చాలా సులభంగా అనేది పోతుంది. పచ్చిమిర్చి ఎక్కువ రోజులు తాజాగా నిల్వ ఉండాలంటే తొడిమలు తీసివేసి టిష్యూ పేపర్లో చుట్టి మూత ఉన్న డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. మిక్సీ జార్ బ్లేడు పదునుగా ఉండాలి అంటే జార్లో కొద్దిగా ఉప్పు వేసి మిక్స్ చేయాలి. కరివేపాకు నీళ్ళలో గాలికి ఆరబెట్టి సీసాలో నిల్వ చేసుకుంటే తడి పోతుంది కదండి, ఫ్రిడ్జ్లో ఉంచినా మీకు పాడవదు. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని వంటింటి చిట్కాలు అనేవి, కిచెన్ చిట్కాలు అనేవి మనం తెలుసుకున్నామండి. ఇది నాలుగో వీడియో అండి. నాలుగు వీడియోలు ఉన్నాయి. చూసిన వారు పర్లేదు, చూడని వారు Arunasiva at the rate of YouTube ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు చాలా ఉంటాయండి. అన్ని సబ్జెక్టుల మీద వీడియో చేయబడుతుంది. కాబట్టి మీరు గవర్నమెంట్ న్యూస్ కావాలన్నా, షార్ట్ వీడియోలు కావాలన్నా, భక్తి లైవ్ కావాలన్నా ఏదైనా సరే ఈ ఛానల్ ద్వారా ప్రసా రిలే అవుతుంటుంది. మీరు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.